Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు ఎలా చేయాలో చూపిస్తానండి. మల్టీ మిల్లెట్ అంటే ఏంటిదనుకుంటున్నారండి? రాగులు, కొర్రలు, సజ్జలు అన్ని రకాల చిరుధాన్యాలని మనం పట్టించుకోలేకుంటే ఇంట్లో మనం షాప్‌లో ఇలా మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ అనేది దొరుకుద్దండి. దాంతోని ఇడ్లీ చేసుకున్నాం అనుకోండి, అన్ని పోషక విలువలు అనేవి ఇడ్లీలో ఉంటాయి. హెల్త్‌కు చాలా అంటే చాలా మంచిదండి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో ఇడ్లీలు అనేవి కొంచెం కూడా చేతికి అంటుకోకుండా ఎంత సాఫ్ట్‌గా వస్తాయంటే చాలా అంటే చాలా సాఫ్ట్‌గా వస్తాయండి. చూస్తున్నారుగా ఇలా ఉంటది మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ అనేది. మనం రోజు చేసుకునే ఇడ్లీ కంటే కూడా ఈ మల్టీ మిల్లెట్ ఇడ్లీలు అనేవి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. ఎందుకంటే అన్ని చిరుధాన్యాలతో ఇడ్లీ రవ్వ చేస్తారు కాబట్టి చాలా రుచిగా ఉంటది. చాలామంది మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు చేసుకుంటే గట్టిగా వస్తాయి అనుకుంటారు కానీ అస్సలు గట్టిగా రాకుండా ఎంత సాఫ్ట్‌గా వస్తాయంటే చాలా అంటే చాలా సాఫ్ట్‌గా వస్తాయండి. సేమ్ దూదున్నట్టే ఉంటాయి. అంత మెత్తగా ఉంటాయండి. మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వని మనం ఇడ్లీలు చేసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం రోజు వాడే ఇడ్లీ రవ్వ కంటే కూడా ఈ మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా మనం ఇడ్లీ రవ్వ బదులు ఈ మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వనే వాడడానికి ట్రై చేయాలి. మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా ఫ్రెష్‌గా ఉంటది. మనకు టైం లేకపోతే మనం ఇలా ప్యాకెట్ తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ అనేది మార్కెట్‌లో ఎక్కడైనా దొరుకుద్దండి. కిరాణా షాప్‌లో అయినా లేకపోతే సూపర్ మార్కెట్‌లో ఎక్కడైనా దొరుకుద్ది. ఇడ్లీ చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ ఒక గ్లాస్ మినపప్పుకు 2 గ్లాసుల ఇడ్లీ రవ్వని యాడ్ చేయండి. అంటే మనం డైలీ ఇడ్లీలు చేసుకున్నప్పుడు అలాగనే తీసుకుంటాం కదా! ఇది కూడా అలానే తీసుకోవాలండి. మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ అయినా సరే మనం ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ, అదే మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇప్పుడు మినపప్పు తీసుకున్నప్పుడు అందులో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మెంతులు వేయడం వల్ల ఇడ్లీలు అనేవి చాలా అంటే చాలా సాఫ్ట్‌గా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసం మెంతులు అనేవి కంపల్సరీ వేసుకోండి. ఇలా మెంతులు వేసిన తర్వాత మినపప్పును బాగా వాటర్‌లో వాష్ చేయండి. ఒక 2 టైమ్స్, 3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అందులో ఫ్రెష్ వాటర్ వేసి మొత్తం నానబెట్టండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో కూడా మనం కొన్ని వాటర్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇడ్లీ రవ్వలో కూడా కొంచెం డస్ట్ లాంటిది ఉంటది కాబట్టి ఇడ్లీ రవ్వను కూడా ఒక 2 టైమ్స్ అయినా, 3 టైమ్స్ అయినా మంచిగా వాటర్‌లో వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టండి. ఇడ్లీ రవ్వని అలాగే మినపప్పుని మనం ఎప్పుడు ఒకే టైంలో నానబెట్టాలండి. మినపప్పు అయినా ఇడ్లీ రవ్వ అయినా కనీసం 6 అవర్స్ అయినా నానాలండి. అలా నానితేనే ఇడ్లీలు అనేవి సాఫ్ట్‌గా వస్తాయి. ఒక 6 అవర్స్ నానిన తర్వాత ఈవినింగ్ మనం ఇలా రుబ్బుకునేటప్పుడు ఇడ్లీ రవ్వని వాటర్‌లో బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అన్ని కూడా ఇలా గట్టిగా పిండి ఒక బౌల్‌లోకి వేసుకొని మనం పిండి ఏ బౌల్‌లో కలుపుకుంటామో అదే బౌల్‌లోకి వేసుకోండి. చూస్తున్నారుగా, మనం నార్మల్‌గా వాడే ఇడ్లీ రవ్వ అయితేనేమో చాలా సాఫ్ట్‌గా ఉంటది. ఇదేమో కొంచెం మనకు మామూలుగా మనం ఉప్మా చేసుకునే రవ్వలాగా అనిపిస్తది. కానీ ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్‌గా వస్తాయి. టేస్ట్‌గా కూడా ఉంటాయండి. మనం ఇలా గట్టిగా ఉంది ఇడ్లీ రవ్వ అంటే మామూలుగా మనం ఉప్మా చేసుకునే రవ్వలాగా ఉంది ఏంది అనుకుంటాం. కానీ అలా ఏమి ఉండదండి. ఇడ్లీలు చేసుకునేటప్పుడు మాత్రం సాఫ్ట్‌గా వస్తాయి. అలా ఇడ్లీ రవ్వ మొత్తం కూడా ఒక బౌల్‌లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మినపప్పును కూడా వాటర్‌లో బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్‌లో వేసుకొని మినపప్పును మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఎక్కువ వాటర్ యాడ్ చేసామనుకోండి పిండి అంతా కూడా జోరకగా వస్తుంది. ఇడ్లీలు అంత బాగా రావండి. అందుకోసమే మినపప్పును ఎప్పుడైనా సరే మనం ఇలా పిండి చేసుకునేటప్పుడు గట్టిగానే చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఉండలాగా అయ్యేటట్టు మనం చేతితో చూస్తే తెలిసిపోతది. మనకి ఇలా గట్టిగా ఉంటేనే పిండి అనేది ఇడ్లీలు చాలా సాఫ్ట్‌గా వస్తాయి. టేస్ట్‌గా కూడా ఉంటాయి. ఇడ్లీలు పాడవకుండా ఉంటాయి. అంటే ఇడ్లీలు అనేవి నీళ్ళలాగా కాకుండా మనం ఇడ్లీ పాత్రలో వేసి చేసినప్పుడు ఇడ్లీలన్నీ సైడ్‌లన్నీ వాటర్ లాగా వస్తాయి కదా! అలా రాకుండా ఉండాలంటే మినప్పిండిని ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. కానీ మెత్తగా రుబ్బుకోవాలండి. అలా రుబ్బుకున్న పిండిని ఇప్పుడు ఇడ్లీ రవ్వలో వేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం మినప్పిండి అంతా కూడా ఇడ్లీ రవ్వలో వేసిన తర్వాత బాగా కలపాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మన పిండి అనేది అంత బాగా పులుస్తుంది. అందుకోసం మనం బాగా కలుపుకోవాలి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్‌గా వస్తాయి. మనం ఇప్పుడు కలిపే దాంట్లోనే ఉంటదండి. మరీ ఎక్కువ మనం కలపకుండా మామూలుగా పైపైన కలిపామనుకోండి, ఇడ్లీలు అనేవి అంత బాగా రావు. పిండి కూడా ఎక్కువ పులవదు. అందుకోసమే ఇడ్లీ పిండిని ఇప్పుడు బాగా కలిపితేనే ఇడ్లీలు అనేవి మనం మార్నింగ్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తది. పిండి కూడా మనం మార్నింగ్ చూస్తే మంచిగా పులిసి ఎంత బాగా పొంగుద్దో. అందుకోసం బాగా కలుపుకోండి. ఇప్పుడు మాత్రం సాల్ట్ యాడ్ చేయొద్దండి. సాల్ట్ యాడ్ చేస్తే పిండి అంతా కూడా మనకు పులిసినట్టు అయిపోతది. అందుకోసమే సాల్ట్ అనేది మనం మార్నింగ్ చేసుకునేటప్పుడు యాడ్ చేయాలి. మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి మనం నైట్ అంతా వదిలేసామనుకోండి, మార్నింగ్ చూస్తే చూసాక మన పిండి అనేది ఎంత బాగా పొంగిందో, అసలుకి ఇలా మొత్తం కూడా పొంగిపోయింది. మనం పిండి కలిపినప్పుడు చూస్తే గిన్నెలో అడుగున ఉన్న పిండి ఇప్పుడు పైకి మొత్తం కూడా పొంగిపోయింది. అంత బాగా రెడీ అయిపోయింది మన ఇడ్లీ పిండి అనేది. ఇలా పొంగిందంటే మన పిండి అనేది మనం పర్ఫెక్ట్‌గా చేసినట్టే ఇడ్లీ పిండిని. ఇప్పుడు మన ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్‌గా వస్తాయండి. మంచిగా పులిసిపోయింది ఇడ్లీ పిండి అనేది. ఎంత బాగా పొంగిపోయిందో మీకే చూస్తేనే అర్థమైపోయింది. మనం మార్నింగ్ చూసరికి మొత్తం సైడ్‌లంతా కూడా పొంగిపోయి కింద కూడా పడిపోయిందండి. అసలుకి డబల్ పని అయిపోయింది మొత్తం క్లీన్ చేసేసరికి. అదంతా కూడా క్లీన్ చేసి ఇప్పుడు మనం ఇడ్లీ పిండిని మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేయాలి. మనం ఇడ్లీలు చేసుకునేటప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. మనం ఇడ్లీ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోకుండా నైటే సాల్ట్ వేసి కలిపామనుకోండి, మొత్తం కూడా పులిసిపోయి పుల్లటి వాసన వస్తది. ఇడ్లీలు చేసుకున్నప్పుడు, ఇడ్లీలు తినేటప్పుడు కూడా మనకు పుల్లటి వాసన వచ్చినట్టు అనిపిస్తది. అందుకోసమే సాల్ట్ అనేది మనం ఎప్పుడైతే ఇడ్లీ పిండి ఇడ్లీలు చేసుకుందాము అనుకుంటామో అప్పుడే సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే బాగా పులిసిపోయి పిండి అంతా కూడా పైకి వచ్చింది కాబట్టి మనం బాగా కలిపితే పిండి అంతా కూడా కిందికి ఇలా మొత్తం కూడా కలిసిపోతది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, మొత్తం పిండి అనేది ఇప్పుడు కలిపేసరికి మళ్ళీ అడుగుకెళ్ళిపోయింది. ఇందాక చూస్తేనే పిండి అంతా కూడా మన గిన్నె నిండా మొత్తం పొంగిపోయి గిన్నె నిండా అయిపోయింది. ఇప్పుడు పిండి మొత్తం కూడా ఇలా కలుపుతా ఉంటే పిండి అంతా కూడా అడుక్కొచ్చేసింది. ఇంత ఉన్న పిండి అంత పొంగిపోయిందంటే పిండి అనేది మంచిగా పులిసిపోయినట్టు అర్థం అండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని మనకు మొత్తం కూడా అందులో వాటర్ లేకుండా తుడుచుకొని దానికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ కానీ గీ కానీ ప్లేట్కి అప్లై చేయడం వల్ల మనం ఇడ్లీలు చేసినప్పుడు ఇడ్లీలు అనేవి ప్లేట్కి అతుక్కోకుండా మనకు తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసమే కంపల్సరీ ఆయిల్ కానీ గీ కానీ కొంచెం అప్లై చేయండి. మరీ ఎక్కువగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. అలా అప్లై చేసిన తర్వాత ఇడ్లీ పిండి అంతా కూడా ఇడ్లీ ప్లేట్లో ఇలా వేసుకోండి. ఇడ్లీ పిండిని మనం ఇలా ప్లేట్లో వేసుకునేటప్పుడు నిండుగా వేసుకోవద్దండి. నిండుగా వేసి ఇడ్లీలు ఉడికినప్పుడు ప్లేట్ నిండా అవుతుంది. ఎందుకంటే మన పిండి అనేది బాగా పులిసిపోయింది కాబట్టి మనకి ఇడ్లీలు అనేవి ఉడికేటప్పుడు మొత్తం కూడా ఇలా పొంగినట్టు అయ్యి ఇడ్లీ పిండి అంతా కూడా ఇలా ప్లేట్ నిండా అయిపోతుంది. అందుకోసమే కొంచెం తక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఇడ్లీలు ఉడికినప్పుడు మనకు కరెక్ట్గా ఆ ప్లేట్ సైజు వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. మనకి ఇడ్లీలు ఇలా చేసుకున్నప్పుడు మాత్రం సైడ్లకు వాటర్ లాగా వచ్చేసి ఇడ్లీలు కొన్ని ఉడికి కొన్ని ఉడకనట్టు వస్తున్నాయి అనుకుంటే మాత్రం నేను చెప్పే టిప్ ఫాలో అవ్వండి. ఇడ్లీలు మాత్రం పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. కొంచెం కూడా పచ్చిగా లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. అందుకోసం ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి కొంచెం మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు అందులో పెట్టి ఉడికించుకోండి. ఇడ్లీ అనేవి మంచిగా పర్ఫెక్ట్‌గా ఉడికిపోతాయి. కొంచెం కూడా పచ్చిగా లేకుండా సైడ్‌లు కూడా మంచిగా ఉడికిపోతాయండి. అలా కాకుండా మనం రెగ్యులర్‌గా చేసుకునేటట్టు ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి డైరెక్ట్ ఇడ్లీ ప్లేట్లు పెట్టి ఒక్కసారి ఉడికించుకున్నాం అనుకోండి, సైడ్‌లు అనేవి కొంచెం పచ్చిగా పిండిలాగా ఉండి మనకు వాటర్ లాగా అనిపిస్తది. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ మనం హై ఫ్లేమ్‌లో పెట్టి గ్యాస్ అనేది ఉడికించుకున్నాం అనుకోండి, మన ఇడ్లీ అనేవి మంచిగా పర్ఫెక్ట్‌గా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం మూత తీసి చేతిని ఇలా ప్రెస్ చేసి చూస్తే మన చేతికి అంటుకోకుండా వచ్చాయంటే ఇడ్లీలు అనేవి చాలా పర్ఫెక్ట్‌గా ఉడికిపోయినట్టే. అలా ఉడికిపోయిన ఇడ్లీని వేడి వేడిగా తీసుకొని ప్లేట్‌లో పెట్టుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వతో చేసాం కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. అసలుకి ఏ చట్నీ లేకున్నా గానీ ఇలా తిన్నా గానీ చాలా కమ్మగా ఉంటాయి. ఇంకా చట్నీలో పెట్టుకొని తింటుంటే ఇక చెప్పలేమండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేయండి మల్టీ మిల్లెట్ ఇడ్లీని. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.